Hello my YouTube family, అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియో ఏంటంటే గనక వంకాయలతో రెండు రకాల పచ్చళ్ళు. అచ్చమైన రాయలసీమ పల్లె రుచులండి ఇవి. ఖచ్చితంగా మేము చిన్నప్పటి నుంచి తింటూ పెరిగాము. ఎంత బాగుంటుందంటే టేస్ట్ అస్సలు అన్నం మొత్తం ఈ చట్నీతోనే తింటామండి, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు టేస్ట్ చేయండి, చేసుకొని మీరే చెప్తారు నేను చెప్పింది నిజమని. అట్లాగే మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే కూడా చేసి పెట్టండి ఈ రెసిపీ. యూట్యూబ్లో కూడా మీకు యాజ్ it is ఈ రెసిపీస్ ఎక్కడ దొరకవు, ఎందుకంటే ఇవి మా పల్లె రుచులు కాబట్టి. ఓకేనా? తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి తినండి. అట్లాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా రాయలసీమ వాళ్ళు ఉంటే ఈ పచ్చడి గురించి అడిగి తెలుసుకోండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ రెసిపీ చూడాల్సిందే, మీరు తినాల్సిందే, అంతే, ఇంకే అంతకన్నా ఏం చెప్పలేమన్నమాట. ఇప్పుడు మంచిగా ముల్లంకాయలు ఇలా తీసుకొని, మా సైడ్ ముల్లంకాయలు బాగా దొరుకుతాయి. వంకాయ నీట్గా కడిగి పెట్టుకున్న వంకాయలకి ఇలా ఆయిల్ పట్టించాలి, మొత్తంగా ఆయిల్ పట్టించాలి. ఈ వంకాయల్ని కాల్చాలండి మంట మీద. మేము చిన్నప్పుడైతే కనుక మాకు నిప్పుల పొయ్యిలు ఉండేటివి, కట్టెల పొయ్యిలు ఉండేటివి. ఆ కట్టెల పొయ్యి మీద అమ్మోళ్ళు ఓ పక్క వంట చేస్తానే ఆ కట్టెల పొయ్యిలోకి వేసేవాళ్ళు అనమాట వంకాయలు. ఇప్పుడు అలా లేదు కాబట్టి స్టవ్ మీద ఇట్లా కాల్చుకుంటా ఉన్నాము. ఇదిగోండి ఇట్లా చేతులతో అయినా కా కాల్చొచ్చు, లేదంటే మీ ఇంట్లో దబ్బలం, అట్లాంటి దబ్బలం అంటే ఏంటంటే సంచులు గురుస్తారు కదా, సంచులు గుచ్చే దబ్బలం, అట్లాంటి దబ్బలం కానీ ఇలాగే ఏమైనా షార్ప్గా ఉన్న వాటికి ఇలా గుచ్చేసి వంకాయలను ఇట్లా అయినా కాల్చుకోవచ్చు. నిప్పులు పొయ్యి ఉంటే నిప్పుల్లోకి అట్లాగనే వేయొచ్చు. మొత్తానికి వంకాయలు కాల్చాలి. మేము చిన్నప్పుడైతే కనుక ఈ వంకాయలు కాల్చినా లేదా ఉర్లగడ్డలు ఉడకబెట్టినా మేము ఒలుస్తాం మేము ఒలుస్తామని పిల్లోళ్ళమంతా తెగ ఇది చేసేవాళ్ళం అనమాట. బాగా ఒలిచేవాళ్ళం, ఇష్టంగానే ఒలిచేవాళ్ళం. కొన్ని కొన్ని పనులు వంటింట్లో ఇష్టంగా చేసేవాళ్ళం అండి. మనమే మన పిల్లలకి సరిగ్గా నేర్పించట్లేదు అనిపిస్తుంది నాకైతే మటుకు. ఇట్లా వంకాయలు బాగా కాలిన తర్వాత పక్కన పెట్టుకొని పొట్టు తీసుకోవాలా. పొట్టు వచ్చేసి వేడివేడిగా ఉంటే చేతులు కొంచెం ఇబ్బంది అవుతాయి కదా. నేను టూ టిప్స్ చెప్తాను, కొత్తగా వంట చేసే వాళ్ళకి కూడా ఈజీగా ఉండాలి కదా, అందుకని. వాటర్లోకి వంకాయని ఇట్లా వేసి ఒక ఐదు నిమిషాలు అట్లా వదిలేస్తే కూడా పొట్టు ఈజీగా వస్తుంది, మీ చేతులు కాలకుండా ఉంటాయి. ఇది బిగినర్స్కి నేను చెప్పే మంచి టిప్ అనమాట. ఇదిగోండి వంకాయలకి ఇట్లా కొంచెం వంకాయలు కాలడం అంటే తగ్గిన తర్వాత, కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా డైరెక్ట్గా అయినా పొట్టు తీసేయచ్చు, లేదు కష్టం అనుకుంటే వాటర్లో వేసి కూడా తీయచ్చు. వాటర్లో వేసిన వంకాయ ఎలా వచ్చింది పొట్టు, అలాగే వాటర్లో వేయకుండా మనం తీస్తే ఎలా వచ్చింది డిఫరెన్స్ మీరే చూడొచ్చు. ఇదిగోండి మన చేతితో తీసిన వంకాయ, చేతితో పొట్టు తీసిన వంకాయ సారీ. <laughs> ఇప్పుడు వచ్చేసి నీళ్ళలో పెట్టాం కదా ఈ వంకాయ పొట్టు చూడండి, ఊరికే అట్లా అట్లా అంటుంటే పోతుందన్నమాట. బెస్ట్ టిప్ ఖచ్చితంగా పాటించండి. చూస్తున్నారా, మంచిగా పైన పొట్టంతా బాగా కాలిన పొట్టంతా వెళ్ళిపోయింది.
ఇప్పుడు చూడండి అసలు వంకాయల మీద ఆ పొగ పోతా ఉంటే నాకైతే ఎంత బాగా అనిపించిందో. అందుకే చిన్న వీడియో క్లిప్పింగ్ యాడ్ చేశాను. వంకాయల్లోంచి పొగలొస్తున్నాయి బయటికి. ఇప్పుడు ఒక్క గోళంలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలా కొంచెం ఒక పావు స్పూన్ ధనియాలు, మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, అట్లాగే రెండు రెబ్బలంతా కరివేపాకు. వీటి మొ కరివేపాకు మొత్తంగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించాలన్నమాట. అస్సలు ఆయిల్ ఒక్క చుక్క ఆయిల్ పడదండి. చూసారా ఎంత తక్కువ ఆయిల్తోనో. ఒక్క అర అర స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి. ఇక్కడ జీలకర్ర వేసుకోవాలి. నా దగ్గర జీలకర్ర అయిపోయింది. జీలకర్ర పొడి ఉంటే నేను జీలకర్ర పొడి వేసుకున్నాను, అంతేనండి. వీటన్నిటిని తీసుకొని మిక్సీకి మెత్తగా పేస్ట్ చేద్దాం. కొంచెం అంతా రవ్వ రాళ్ళుప్పు. పచ్చళ్ళలోకి ఎప్పుడు కూడా రాళ్ళుప్పు యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. రాళ్ళుప్పు మీ రుచికి తగినంత వేసుకోండి. ఆ తర్వాత ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, ఆ తర్వాత కొంచెం రెండు పిచ్చలంతా చింతపండు వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాము. కొద్దిగా ఇక్కడ చూపిస్తున్నంతగా కొద్దిగా మట్టుకే బెల్లం వేసుకోండి, ఓకేనా? బెల్లం చింతపండు వేసిన ప్రతి చోట బెల్లం ఉండాలని మా అవ్వ చెప్తా ఉండే. ఎందుకనంటే చింతపండు ఆ బెల్లం రెండు కలిసి వచ్చే ఆ ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుందని, అట్లాగే ఉప్పు కారం పులుపు వీటన్నిటిని కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తుందని అని చెప్తా ఉండే. ఇప్పుడు మనం మిక్సీకి ఆడించి పెట్టుకున్న మసాలా అంతా తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం. వీటిలోకి వంకాయలు వచ్చేసి నాలుగు తీసుకున్నాం. మనం మొత్తంగా ఎనిమిది వంకాయలు కాల్చినామండి. నాలుగు వంకాయల్ని ఈ పచ్చడిలోకి, నాలుగు వంకాయల్ని వేరే చట్నీలోకి వేసి చేద్దాం. ఇది చేత్తో పిసకాల, మామూలుగా అయితే చేత్తో పిసకాల. మనం చేత్తో ముందు స్మాషర్తో అనేస్తే కొంచెం మెత్తగా అయిన తర్వాత కావాలంటే చేత్తో పిసకొచ్చులే అని చెప్పేసి ఇలా స్మాషర్తో అంటున్నాను అనమాట, స్మాష్ చేస్తున్నాను. ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఆ ఉల్లిపాయల్ని చేత్తో కలిపితేనే టేస్ట్ ఉంటుందండి. ఎందుకనంటే ఆ ఉల్లిపాయల కమ్మదనం అంతా చట్నీలోకి వస్తుంది. ఆ చట్నీలో ఉన్న ఉప్పు పులుపు కారం అంతా ఉల్లిపాయకి పట్టుకుంటుందన్నమాట. అప్పుడు మంచి రుచి, మంచిగా ప్రెజర్ ఇస్తూ కలపాలి ఈ చట్నీని, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఒక రకం చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. మళ్ళీ వచ్చేసి ఇంకొక నాలుగు వంకాయల్ని చూస్తున్నాం. ఇక్కడ బ్లాక్గా ఉంది కదా, అది మీరు పుచ్చులు అనుకోవద్దు, అది దెబ్బలను గుచ్చాం కదా దానిదన్నమాట. కడిగి గుచ్చి కాల్చినా కూడా ఆ మార్క్ అయితే వస్తుందండి. ఇప్పుడు నాలుగు వంకాయల్ని ఇలా చూసుకొని పుచ్చులు ఉన్నాయా లేదా అని ముందే మనం చూసుకున్నాము పుచ్చులు ఉన్నాయో లేదో అని చెప్పేసి, కానీ మళ్ళీ కాల్చిన తర్వాత కూడా చూసుకోవాలి. ఇప్పుడు ముడి చింతకాయ తొక్కు ఉంటుంది కదా, అందరి ఇళ్ళలోనూ ఉంటుందండి ఈ చింతకాయ తొక్కు. ఈ చింతకాయ తొక్కుని ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఫస్ట్ రెండు స్పూన్లు వేసుకొని కలుపుకోండి బాగా మెత్తగా. ఇందాక నేను స్మాష్ చేసినట్టు చేత్తో బాగా కలుపుకోండి, పిసుకని చేత్తో.
ఆహ్, అప్పుడు ఆ తర్వాత మీరు టేస్ట్ చూసుకొని పులుపు, ఉప్పు, కారం సరిపోయిందో లేదో చూసుకోండి. ఒకవేళ తక్కువ ఉందనుకోండి, ఈ చింతపండుని ఇంకొంచెం వేసుకొని బాగా కలుపుకోవచ్చు. అప్పుడు పుల్ల పుల్లగా ఈ వంకాయ టేస్ట్ అబ్బా! భలే ఉంటుందంటే భలే ఉంటుంది. జలుబొచ్చిన నోటికి గానీ ఎంత బావుంటుందో. ఇప్పుడు ఆహ్, మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు వేసుకొని బాగా పిసుకుతూ కలపాలి ఈ చట్నీని. ఈ కలపడంలోనే ఉంది. కావాలంటే తిరగమాత పెట్టుకోవచ్చు. లేదంటే అవసరం లేదు. రెండు కర్రీస్ చాలా బావుంటాయి. తక్కువ ఆయిల్‌తో మంచిగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్‌లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఉన్నాయి. అలాగే కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. రాయలసీమ స్పెషల్స్ ఉన్నాయి. తప్పకుండా చూడండి. మీ ఫ్రెండ్స్‌కి, రిలేటివ్స్‌కి ఈ వీడియోని షేర్ చేయండి. ప్లీజ్.